సో ట్రైబల్ పీపుల్ నుంచి మొదలు పెడితే వాళ్ళ నమ్మకాన్ని సంపాదించుకోవడం అంత సులువు కాదు.
హ్మ్. అవును.
మీరు ఎవరినైనా ఎంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్నైనా ఒక ఫిగర్ చూపించో, ఒక నెంబర్ చూపించో, లేదంటే వాడికి నీ వల్ల ఉపయోగపడుతుంది, మన వల్ల ఉపయోగపడుతుంది అనుకున్నప్పుడు వాడే మన దగ్గరికి వస్తాడు.
హ్మ్.
బట్ ట్రైబల్ పీపుల్ అలా కాదు, వాళ్ళ నమ్మకాన్ని గెలవాలంటే చాలా కష్టం. ఊరికే నమ్మరు కదా ఎవరు పడితే వాళ్ళ నుంచి. మీరు ఎలాగా అంటే వాళ్ళని ట్యాకిల్ చేయడం అనేది ఒక టాస్క్. స్టార్టింగ్ ఎలాగా?
అంటే నేను అక్కడికి ఎలా రీచ్ అయితాను? సైకిల్ పైన రీచ్ అవుతాను.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే సైకిల్ పైన రీచ్ అవుతానో వాళ్ళు ఆ సైకిల్ చూస్తారు.
హ్మ్.
ఫస్ట్ ఏంటంటే నేను ఒక మంచిగా షర్టు, ప్యాంటు, టీ షర్ట్ ఏసుకొని వాళ్ళ దగ్గరికెళ్ళిపోయాననుకోండి.
హ్మ్.
ఒక మనిషిలాగా చూస్తారు. అంటే వీడెవడో అన్నట్టు చూస్తారు.
హ్మ్.
వాళ్ళకేంటంటే ఒక క్యూరియాసిటీ వస్తది. నేను సైకిల్ పైన ఎవడు వీడు సైకిల్ ఏంది ఇట్లా సైకిల్ మీద ఏడికొచ్చిండు, స్కిన్ చూస్తే వేరే కలర్ ఉంది, వాళ్ళది ఒక స్కిన్ మనది ఒక స్కిన్ అట్లుంటది.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడోడు ఈ ఇదేంది ఇదంతా ఏందని చూస్తారు. ఫస్ట్ వాళ్ళే వస్తారు మన దగ్గరికి.
హ్మ్.
అలా ఎదుటివాడు మన పైన ఆసక్తి చూపిస్తున్నప్పుడు.